Hello everyone, welcome back to our channel Anjali Moturi Vlogs. So last వీడియోలో అయితే కనుక మా నైబర్ అక్క వాళ్ళ హౌస్ అయితే కనుక చూపించాను కదా కన్స్ట్రక్షన్ చేసేది. సో ఈ రోజు వీడియోలో వచ్చేసి మొత్తము కబోర్డ్స్ ఫిట్టింగ్, అలాగే మనకి సింహద్వారము, ఇక్కడ మొత్తం కూడా వాల్స్, గ్లాసెస్ అన్ని కూడా ఫిట్టింగ్ చేపించారు. వీటి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ మా అన్నయ్య మీకు చెప్తారనమాట. సో లేట్ చేయకుండా అయితే కనుక వీడియోని స్టార్ట్ చేసేద్దాము. Without any further delay, let's get into the video.
Audio Jungle.
Okay, ఈ లాస్ట్ టైం అయితే మనకి ఇవి లేవు, ఇవేం లేవు మనకి కంప్లీట్గా. ఇప్పుడైతే విండోస్ అవన్నీ పెట్టేసాము, మెయిన్ డోర్ ఇచ్చేసారు, కంప్లీట్ అయిపోయింది. అలాగే గ్లాస్ కూడా లేదు లాస్ట్ టైం, ఇప్పుడు గ్లాస్ కూడా పెట్టేశారు.
అవును,
ఓకే, ఇంకా
దీనికి ఎంత అయిందన్న బడ్జెట్ ఈ గ్లాసెస్ కి?
ఇది అప్రాక్స్గా 22,000 అయింది.
22,000.
ఇదొకటి లోపల చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒకటి అయింది.
ఇంకా దీనికి ఏం వర్క్ ఉందండి సింహద్వారానికి?
దీనికి వచ్చి కంప్లీట్గా ఇంకా మనకి పాలిష్ వర్క్ ఉంది, పాలిష్ వర్క్ ఉంది. ఇది కబోర్డ్స్ మన లాస్ట్ టైం వచ్చినప్పుడు లేదు.
అవును, లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు ఇవి
అలాగే డోర్స్ కూడా లేవు. ఓకే, రెండు చూపిస్తాను. ఇదిగోండి కిచెన్ పార్ట్, లాస్ట్ టైం ఏం లేవు మనకి.
పార్టిషన్స్ ఇప్పుడు అన్ని
డోర్స్ అవన్నీ పెట్టేసాము. ఇవన్నీ వచ్చి మన సాఫ్ట్ క్లోజర్స్,
సాఫ్ట్ క్లోజర్సా?
ఈ సాఫ్ట్ హింజెస్
అంటే ఏంటి వీటి స్పెషాలిటీ?
అంటే మనకి ఏంటంటే ఇవి స్లోగా మూమెంట్ వస్తుంది, అంటే హార్డ్ సౌండ్ రాకుండా ఇలా క్లోజ్ చేస్తే ఆటోమేటిక్గా స్లోగా అవుతుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది.
స్లోగా దానికి అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుందా?
ఇది సాఫ్ట్ క్లోజర్ అంటారు. ఓకే, అలాగే ఇది వచ్చేసేపటికి ఇక్కడ గ్లాస్ వస్తుంది, ప్రొఫైల్ గ్లాస్ వస్తుంది దీనికి, అలాగే దీనికి ప్రొఫైల్ గ్లాస్ వస్తాయి. ఓకే, అవును, లోపల ఉన్న కనపడతాయి.
అంటే బయటికి మనకి ఏమన్నా పెట్టుకున్నా లోపల కనిపించేటట్టు.
అవును, అలాగే అది వచ్చేసి మనకి కంప్లీట్ ఇది కూడా షెల్ఫ్స్, నార్మల్ షెల్ఫ్స్, షెల్ఫ్స్ సాఫ్ట్ క్లోజర్స్ ఇవి కూడా.
ఓకే, ఈ పైన నార్మల్ వేనా? ఓకే
ఇదిగోండి, ఇలా కంప్లీట్ క్లోజ్ చేస్తే సాఫ్ట్ అయిపోతుంది
ఓకే ఓకే
వితౌట్ నాయిస్,
ఓకే, వాటికి అవే వెళ్ళిపోతూ ఉంటాయి స్లోగా.
అంతే, సాఫ్ట్ క్లోజర్స్.
ఓకే,
ఓకే, దీని తర్వాత కంప్లీట్గా ఇవన్నీ లామినేట్స్ వస్తాయి, ఇవన్నీ నెక్స్ట్ వీక్లో ఉంటుంది.
అవునా?
అలాగే డోర్స్ కూడా మనం చూసినట్లు డోర్స్ అయితే లాస్ట్ టైం లేవు, ఇప్పుడు డోర్స్ కూడా వచ్చేసాయి.
అవును,
లాస్ట్ టైం మేము తీసుకున్నప్పుడు డోర్స్ ఏం లేవు మనకి, డబల్ డోర్ తీసుకున్నాం.
చాలా చిన్నగా క్యూట్గా ఉంది. ఇదేంటిదన్నా?
ఇది వచ్చేసి ఇది వచ్చి మన కెమికల్ డోర్ అంటారు దీన్ని.
ఆహా, ఓకే.
కెమికల్ అంటే ప్రింట్, డిజిటల్ ప్రింట్ వస్తుంది. Complete double door.
ఇటువైపు ఏమైనా వస్తుందా ఇంకా వాష్ ఏరియాకి?
ఇక్కడ మనం వచ్చేసి ఇక్కడ షెల్ఫ్స్ పెట్టుకోవచ్చు, ప్లాంక్స్ టైపు. ఇది వచ్చేసి ఐరన్ గ్రిల్ వచ్చేస్తుంది, సేఫ్టీ గ్రిల్, ఇదంతా గ్రిల్ వస్తుంది.
ఆహా, ఆహా, ఓకే. ఇక్కడ కూడా వాష్
ఇది కూడా వచ్చేసి మనకి షెల్ఫ్స్, మనం ఏదైనా పెట్టుకోవడానికి షాంపూస్ కానీ సోప్స్, డిటర్జెంట్స్ ఏదైనా పెట్టుకోవడానికి అన్ని సాఫ్ట్ క్లోజర్స్.
ఇదా ఇది వచ్చేసి క్రాకరీ యూనిట్. ఇది కూడా వచ్చేసి ఇక్కడ వచ్చేసి ప్రొఫైల్ గ్లాస్ వస్తుంది. ఇక్కడ కంప్లీట్ ప్రొఫైల్ గ్లాస్ ఇది కంప్లీట్.
ఇది కూడా గ్లాసే.
ఇది ఒక షెల్ఫ్. ఇంక ఇక్కడ కూడా వస్తుంది మనకి. ఇక్కడ వచ్చేసి బాక్స్ వర్క్తో వస్తుంది. లాస్ట్ టైం వచ్చేసి సిమెంట్ ఇవన్నీ సిమెంట్ ప్లాంక్స్. ఇక్కడ వచ్చేసి డైరెక్ట్ కంప్లీట్ బాక్స్ వస్తుంది. ఇది కూడా షెల్ఫ్స్ యూజ్ చేసుకోవచ్చు.
ఇది డైనింగ్ ఏరియా కదా అన్న?
అవును, ఇదంతా కంప్లీట్ డైనింగ్ ఏరియా.
సింక్ కూడా పెట్టేసేసారా?
అవును, షింక్ కూడా కంప్లీట్ అయిపోయింది, షింక్ వచ్చింది. అలాగే మనకి ఇవి కూడా లాస్ట్ టైం లేవు అనుకుంటా, ఇవి కూడా పెట్టించేసాం.
అవునవును, లేవు. Slider types.
Slider types. ఇక్కడ వచ్చేసి గ్రిల్ ఒకటి పెండింగ్ ఉందా, గ్రిల్ కూడా వచ్చేస్తుంది. ఇవి వచ్చేసేపటికి కంప్లీట్గా మనం డిజైన్ చేయించుకుంటున్నాం.
ఓకే.
ఇది వచ్చేసి మనకు కంప్లీట్గా ఇది మనకి దీనికి తగ్గట్టు అంటే టీవీ యూనిట్ సేమ్ కలర్స్ తీసుకుంటాం మ్యాచింగ్.
ఓకే.
సో ఎందుకని ప్లెయిన్ తీసుకున్నాం ఇది డోర్స్. దీనికి చిల్డ్రన్ బెడ్రూమ్కి మ్యాచింగ్ చేసుకుంటాం మనం.
ఇది దీంట్లో వర్క్ ఉంది.
ఇది వర్క్ ఉంది, ఇది మనం ఏంటంటే మ్యాచింగ్ చేసుకుంటాం. ఈ లామినేట్స్ అనేది మనం కబోర్డ్స్ చేసుకుంటాం కాబట్టి కబోర్డ్స్తో పాటు సేమ్ మ్యాచింగ్ కలర్ మనం తీసుకుంటున్నాం దీనికి. సో ఇది ఓన్లీ స్కెలిటన్ ఇప్పుడు. అలాగే ఇది వచ్చేసి బీరువాకి మనకి.
ఓకే, మీరు దీంట్లో ఫిట్ చేసేయడమే ఇంకా.
అవును అవును, ఇది యాక్చువల్లీ డబుల్ డోర్ తీసుకున్నాం. ఇవి కూడా సాఫ్ట్ క్లోజర్సే. ఇది వచ్చేసేపాటికి ఇంకా నార్మల్ స్లైడింగ్స్. యా స్లైడింగ్స్, ఇవి కూడా సాఫ్ట్ క్లోజర్సే.
స్లైడర్స్ లో కూడా సాఫ్ట్ క్లోజర్స్ ఉంటాయా?
యా ఫిట్ అయ్యి ఉంటుంది, ఏంటంటే ఆటోమేటిక్గా సాఫ్ట్ క్లోజ్ అయిపోతుంది. ఇది వచ్చేసి హైడ్రాలిక్ వస్తాయి. ఇంకా హైడ్రాలిక్ ఫిట్టింగ్ అవ్వలేదు. ఇదైతే ఇది కూడా హైడ్రాలిక్స్, ఇది కూడా వస్తాయి. ఇక్కడ హైడ్రాలిక్స్ ఫిట్ చేస్తారు. ఓకే, ఇవన్నీ ఆల్మోస్ట్ 5 ఉన్నాయి, 5 ర్యాక్స్ ఇవన్నీ కంప్లీట్. ఇది మాస్టర్ బెడ్రూమ్.
మాస్టర్ బెడ్రూమ్ ఈ విధంగా.
యా, ఇక్కడ ఒక టీవీ యూనిట్ కూడా ఒకటి వస్తుంది చిన్నది. ఇది వస్తుంది కంప్లీట్ లాస్ట్లో వస్తుంది. ఇది ఒకటి పెండింగ్ ఉంది, ఇది కూడా వచ్చేస్తుంది. అలాగే ఇది టీవీ యూనిట్ ప్లాన్ చేశారు, ఇంక నెక్స్ట్ వీక్లో మనకి కంప్లీట్ అయిపోతుంది.
ఇది ఇలా డిజైన్ చేస్తారన్నా?
అవును, ఇది డిజైన్.
సేమ్ ఈ విధంగా వస్తుందా?
ఇక్కడ వచ్చేసేపాటికి మనకు ప్రొఫైల్ గ్లాస్తో ఒక బాక్స్ వస్తుంది. ఇది మన ప్రొఫైల్ గ్లాస్ ఓపెన్ చేసుకోవచ్చు కంప్లీట్ 8 ఫీట్.
ఆహా, ఓకే.
ఓకే, ఇక్కడ వచ్చేసేపాటికి ఇది కంప్లీట్ ప్లెయిన్ తీసుకుంటాం. ఇక్కడ వచ్చేసి మనకి 55 ఇంచెస్ టీవీ, కింద వచ్చేసి షెల్ఫ్స్ వస్తాయి. ఇవి ఉన్నాయి చూసారు, ఇది కంప్లీట్. ఇక్కడ పైన ప్లాంక్ వస్తుంది. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇది కంప్లీట్గా వచ్చేసి రాఫ్టర్స్ వస్తాయి. ఇది కంప్లీట్గా రాఫ్టర్స్తో విత్ హిడెన్ డోర్ పెడుతున్నాం మనం. ఈ డోర్ కూడా వచ్చేసి మనకి కంప్లీట్ రాఫ్టర్తో వచ్చేస్తాయి.
దీనికి కంప్లీట్ ఇక్కడ నుంచి పార్టీషన్ మొత్తం ఇదంతా కంప్లీట్ వస్తుంది. టీవీ యూనిట్ చివరి దాకా వస్తుంది కంప్లీట్ డిజైన్. దీన్ని కూడా తీసుకుంటున్నాం. ఇది వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ కంప్లీట్ స్లైడ్. ఇక్కడ వచ్చేసి మన బీరువా ఏం రాదు, సో కంప్లీట్ స్లైడర్స్ తీసుకున్నారు. 3 స్లైడర్స్. ఇది ఒకటి. నెక్స్ట్ వీక్ వచ్చేసి మన కంప్లీట్గా లామినేట్స్ వచ్చి కలర్స్ వస్తాయి. యా, ఇది కూడా పైన కూడా అంతే సేమ్ హైడ్రాలిక్ వస్తుంది. షెల్ఫ్స్, యా షెల్ఫ్స్ వచ్చేస్తాయి. ఇది కూడా వుడ్ ప్యాటర్న్ తీసుకున్నాం. ఇది కూడా ఈ డోర్ ఒకటి, ఇది పూజా యూనిట్.
సరిపోతుంది, చాలా చిన్న క్యూట్గా సరిపోతుంది.
అలాగే ఈ డోర్స్ కానీ డబుల్ డోర్ తీసుకున్నాం.
సేమ్ కిచెన్లో ఎలా అయితే
యా, డబుల్ డోర్ అంటే ఒకటి మనం క్లోజ్ చేసుకుని ఒకటి ఓపెన్లో పెట్టుకోవచ్చు. సో దానికోసం డబుల్ డోర్ తీసుకున్నాం. ఇలా తీసుకున్నాం. ఇలా అవుట్ సైడ్ స్టోరేజ్.
ఓన్లీ వాష్రూమ్ పైన.
యా, ఇది కూడా ఎక్కువ స్టోర్ యూజ్ చేసుకోవచ్చు మనం. అలాగే ఇక్కడ అవుట్ సైడ్ బాత్రూమ్ కూడా ఇక్కడ ఒకటి డిటర్జెంట్స్ అవి పెట్టుకోవడం కోసం ఇక్కడ ఒకటి ఇచ్చాం shelves. Last time doors, yeah last time డోర్స్లో ఇప్పుడు ఈ డోర్స్ కూడా వచ్చేసి.
అవునవును, లాస్ట్ టైం.
యా.
ఈ రోజు వీడియోలో అయితే మనము కబోర్డ్ వర్క్ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే Anjali Moturi Vlogs YouTube channel subscribe చేస్తే పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you for watching. Be kind to everyone.